గుంటూరు ప్రజలకు వేసవి కాలంలో ఆహ్లాదాన్ని పంచేందుకు ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ సిద్ధమైంది. ఈ ఏడాది ఎగ్జిబిషన్ లో జలకన్యలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అదే విధంగా జెయింట్ వీల్ లాంటి ఆట విడుపు పరికరాలు కూడా అందుబాటులో ఉంచారు. గుంట గ్రౌండ్స్ లో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ ని వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు ప్రారంభించారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ పోతురాజు సమత, మోహన్ రావు, జుబేర్, అచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
నమస్తే నమస్తే. గుర్తుపట్టలేదు, గుర్తుపట్టుకో రాజమండ్రి.
వెనక్కి అందరికి వస్తుంది, ఎవరు రావట్లేదు వీడియోలో.
నేను అసలు వచ్చే ఆలోచన లేదు, నేను
అమ్మా ఇట నూరా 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 నువ్వు అటు అటువైపు పట్టు. ఉండు ఉండు, ఉండు, అమ్మాయి పట్టు. బాగా దండం పెట్టుకో, కట్టు చెప్పు.
కొంచెం దగ్గర వెనక్కి వచ్చిన అందరికి వస్తుంది.
చేతి మళ్ళీ.
ఓకే
తగులుతుంది తలకాయకి.
Sagar trade fair exhibition గుంట గ్రౌండ్లో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ప్రతి ఏటా ఈ సమ్మర్లో ఇక్కడ ఎగ్జిబిషన్ అనేది రెగ్యులర్గా నిర్వహిస్తూ ఉన్నాం.
ఈ ఈసారి ప్రత్యేకంగా కాశ్మీరు జలకన్య సంబంధించిన సెట్టింగ్తో ఈ నిర్వాహకులు గడ్డం మోహన్ రావు గారు, అచ్చయ్య గారు వీరందరూ కూడా ప్రత్యేకంగా ఈ ఏర్పాట్లు చేశారు. గుంటూరు నగరం రోజు రోజుకి విస్తరిస్తూ ఉంది. లక్షలాది మంది ప్రజలు పెరుగుతూ ఉన్నారు, జనాభా పెరుగుతూ ఉంది. ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ వేసవి కాలంలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం మరి ఇక్కడ వీరు అందించబోతూ ఉన్నారు. మన గుంటూరులో ఈ వేసవి కాలంలో కొంచెం ఇటువంటి వాతావరణం తక్కువ ఉంటుంది. ఈ ఎంటర్టైన్మెంట్ కానీ, ఈ అమ్యూజ్మెంట్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి అందరికి కూడా ఆహ్లాదాన్ని, ఆనందాన్ని పంచే కార్యక్రమంగా ఇది ఉపయోగపడుతూ ఉంది. దీన్ని కూడా ఇక్కడ నగరంలో ఉన్నటువంటి ప్రజానీకానికి సౌకర్యవంతంగా, కాస్ట్ ఎఫెక్టివ్గా, తక్కువ ఖర్చుతో అందించేదానికి నిర్వాహకులు కూడా కృషి చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాను. గత ఐదేళ్ళు మేము చాలా ఇబ్బందులు పడ్డాం. ఎలాంటివి కూడా ఎవడు చేయనీలే మమ్మల్ని. రాజకీయ ఎఫెక్టు పనికి మాలిన వాళ్ళు ఈ నగరంలో చేరి పర్మిషన్లు రాకుండా అడ్డం పడ్డారు. వచ్చిన పర్మిషన్లకి రకరకాలుగా ఇబ్బందులు పెట్టారు. కరోనా వచ్చి ఎగ్జిబిషన్ చేయలేక.
గుంటూరు నడిబొడ్డులో ఉన్నటువంటి గు- ఆ, గుంట గ్రౌండ్లో ప్రతి సంవత్సరం కూడా ఎగ్జిబిషన్ అనేది పెడతా ఉంటారు సమ్మర్కి పిల్లలకి అందరికి కూడా ఆహ్లాదకరంగా ఉండటం కోసమని. ఈసారి మాత్రం స్పెషల్గానే పెట్టారు. ఎప్పుడు నేను చూడలేదు ఇటువంటి ఆ, ఎగ్జిబిషను. ఏంటంటే స్టార్టింగ్లోనే కాశ్మీర్ అందాలు, మనకి యాపిల్ తోటలు కానీ స్నో కానీ ఎట్లా ఉంటుందో కూలింగ్గా పిల్ల రావటానికి ఆహ్లాదకరంగా ఎంట్రన్స్లో పెట్టారు. తర్వాత జలకన్యల విన్యాసాలు పెట్టారు. ఆ, చాలా నేను ఎప్పుడు చూడలేదు. ఆ, చాలా డిఫరెంట్గా కూడా ఉంది. అంతేకాకుండా పిల్లలకి ఇక్కడికి వచ్చి ఈ ఎంటర్టైన్మెంట్కి జెయింట్ వీల్స్ కానివ్వండి, కొత్త కొత్త ఎక్విప్మెంట్స్ అవన్నీ పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఎగ్జామ్స్ రాసి ఉంటారు. ఆ సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి ఆహ్లాదకరంగా ఉండటం కోసం.
నమస్కారం అండి.
ఎగ్జిబిషన్ చాలా కష్టాలతో కూడుకున్న విషయం ఇది. ఎన్నో ప్రయా ఎన్నో కష్టాలు ఓర్చుకొని ఒక ఎగ్జిబిషన్ మన గుంటూరు ప్రజలకి కొత్తదనం చూపించాలనే ఉద్దేశంతో కాశ్మీర్ సెట్టింగ్స్, తర్వాత ఈ ఇండోనేషియా నుంచి జలకన్యలు జలకన్యలు నీళ్ళల్లో మన విన్యాసాలు చేస్తారు. చాలా ఆనందంగా ఉంటుంది. ఈ అవకాశాన్ని మన గుంటూరు ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు ఈ ప్రదర్శన తిలకించవచ్చు. ఎగ్జిబిషన్లో అనేక రకాల రైడ్స్, చిన్న పిల్లలకి కావాల్సిన బౌన్సర్లు, టాయ్స్, ఈ అన్ని రాష్ట్రాల నుంచి సేకరించి తీసుకొచ్చిన స్టాల్స్ ఉన్నాయి. కాశ్మీరు శారీస్ కానీ, బెడ్షీట్స్ కానీ, బాంబే బ్యాంగిల్స్, జ్యువెలరీస్, రకరకాల వెరైటీస్. ఈ సంవత్సరం ఒక యాభై.